ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ ద్రమ్ దేన్న కృష్ణాయ గోవిందాయ గోపీచన గోపీచనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతి దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజా ప్రయజ స్వాహ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ నమీపరాంబికాయ నమో నమ గాయత్రీ పరాంబికాయ నమ శ్రీం బగ్లాముఖి దేవ్యే నమీ బగ్లాముఖి దేవి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరితి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార గోచారీత గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే జాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ఏ దేవత ఆరాధన అంతా కూడా యొక్క ఉంటుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభ గ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంటేనే గురు కటాక్షం ఇచ్చేవారుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఆంగిరస ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది అంగీరసుడు అని చెప్పాడు అనడం ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గురుబలం పెరగాలి అంటే కనుక జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఎవరి జాతక అయితే కనుక లగ్న స్థితిగా ఉంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజు యొక్క కారణంగా మారడం జరుగుతుంది లక్ష దోషాలు పోతాయంటారు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్ల సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్నా సత్సంతాన యోగం సంతాన యోగం వంశాభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితులు కావాలన్నా పాండిత్యం కలగాలి అన్నా సకల ఆ శాస్త్ర విషాదుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడుగా చెప్పడం జరుగుతుంది దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనగరం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి అనగరం వల్ల రాజ్య ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది గజకేశరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు బృహస్పతి చంద్రుడు కలియుగ తోటి శుభగ్రహాల్లో ఉంటే గనక గజకేసరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా గురుబలం పెరగాలి అంటే గనక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి బృహస్పతి అంతా కూడా ఏ స్థానాల నుండి అనుకూలత ఉంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహ శుభకార్యాలు జరుగుతాయి గృహయోగం కలుగుతుంది వాహన యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో గాని రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అని విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తూ ఉంటారు పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తూ ఉంటారు నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తూ ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్లే కార్య సిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా వృత్తిలో వ్యాపారంలో ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి కీర్తి ప్రతిష్టలు కలిగించడానికి రాజయోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఎంత కూడా బృహస్పతి యొక్క రగుడిగా ఉంటాలి ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి ఈ యొక్క లగ్న చక్రవశాత్తుప్రదమానంగా అష్టమ శుద్ధి అని చూసుకుంటారు శుద్ధి చూసుకుంటారు దశమ శుద్ధి చూసుకుంటారు దాంతోపాటు బృహస్పతి కూడా ప్రాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు యువతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది ప్రధానంగా జన్మ జాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది గురుబలమై శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలకి గృహయోగాలకి సంపదకి ఐశ్వర్యానికి మహాలక్ష్మి కటాక్షానికి గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి కారణంగా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానాల్లో ఉంటే ఏ ఒక్కరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేసి గురుబలం పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా గురుచరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా ఆరచేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది మాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల రాధాకృష్ణ ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి ఈ యొక్క రుక్మి కళ్యాణం చేయించుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతక శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి అతి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పశుభృంగ వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం అరటి పండ్లని శనగలంతా కూడా నివేద్యం చేయడం వల్ల గురుఘటాక్షం పెరుగుతుంది ఆంజనేయ స్వామి వారిని అంతా కూడా విశేషంగా మూల అర్చించి వే వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్య సుట్ట పారాయణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి పళ్ళని చక్కరికైనా అరటి పళ్ళంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది సింహరాశి జాతకులకి జాతక రీత్యా ప్రధానంగా జన్మలగ్న జన్మలగ్నవశాత్తు అంటే లగ్న చక్రం ప్రకారంగా లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలుసుంటే కనుక సింహరాశిని చూసుకోండి సింహలగ్నము సింహరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే సింహలగ్న జాతకులకి ప్రధానంగా బృహస్పతి అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం కోసం మీరు తనిచ్చం కూడా గురు కటాక్షం కోసం శనగల్ నివేదన చేయడం దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో కానీ గురు దేవాలయంలో శివారాధన చేయడం వల్ల పసుపుతో అభిషేకం చేయించడం గంధోదకంతో అభిషేకం చేయించడం వల్ల నారికేల జలంతో అభిషేకం చేసి ప్రధానంగా చూసుకుంటే అరిటి పనులంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషంగా పుణ్యప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క శివభారవతుల కళ్యాణం ఆచరించడం వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి రావడానికి సింహలగ్న జాతులకే సింహరాశి జాతుకులకే అత్యంత యోగకరంగా మారుతుంది ప్రతినిత్యం కూడా రుక్మిణి కళ్యాణం అంతా కూడా రోహిణ్య నక్షత్రం ఉన్న వేళ్లలో అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా రుక్మి కళ్యాణం అంతా కూడా ఆచరించడం రుక్మి కళ్యాణం విశేషాలంతా కూడా ప్రవచనాల వింటుండడం వల్ల శీఘ్ర కార్యసిద్ధి కలుగుతుంది కళ్యాణ యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా పుణ్యప్రాప్తి కలుగుతుంది జాతక రీత్యా ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా ఉండాలి లగ్న చక్రం ప్రకారంగా లగ్నము పంచమ స్థానము చతుర్థము సప్తమ స్థానము నవమ స్థానము దశమ స్థానంలో అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది యువకరకుడిగా ధన కారకుడిగా సంతాన కారకుడుగా వంశాభివృద్ధి కారకుడుగా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా ప్రధానంగా గృహయోగం సిద్ధించాలి మంచి పేరు గలించాలి కలిగించాలి అన్నా సంఘంలో గౌరవం పెరగాలి సకల వ్యాపారంలో చూసుకుంటే గనక అఖండమైన ఐశ్వర్య యోగం కలగాలి అన్నా పేరుపక్ష్యాతలు కలిగించాలన్నా విదేశీయాని యోగం కలగాలి అన్నా యోగం కలిసి రావాలన్నా రాజకీయంగా కూడా పొలిటికల్ రంగంలో మంచి పేరు పశ్చాత్తాలు గణించాలి మంచి పదవీలు ఇంపించాలి అన్నా గాని బృహస్పతి యొక్క అనుగ్రహం కలగాలి గురుబలం ఉండాలి తద్వారా వీరంతా కూడా ప్రచనించం కూడా బగలాముకి శాంతి హుమాది కార్యక్రమాలు మేధా దక్షిణమూర్తి శాంతి హుమాది కార్యక్రమాలు దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా జపము హుమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి విశేషంగా గురుబలం జరుగుతుంది శనగలంతా కూడా గురువారం గురుహోరులంతా కూడా బ్రాహ్మణుకి శనగలంతా కూడా దానం చేస్తుండాలి పసుపు రంగ వస్త్రము మరియు అరటి పండ్లు మరియు పనస పండు అంతా కూడా స్వామివారికి ప్రీతికరంగా ఉంటుంది కావున మీరంతా కూడా దక్షిణ సహితంగా దానం చేసుకుంటూ ఉండడం వాళ్ళకి విశేషంగా గురుబలం పెరుగుతుంది విశేషంగా గురుబలం పెరిగిన వాళ్ళకి సకల కార్యసిద్ధి కలగడానికి ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్రే నమ